బీపీఎల్లో ఉన్న వారందరికీ తల్లి వందనం పథకం వర్తింపచేయాలని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రా డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 89 లక్షల మంది విద్యార్థులున్నారు. 13,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రా వివరించారు. అర్హులైన వారందరికీ తల్లికి వందనం పథకం వర్తింపచేయాలన్నారు. రాజమండ్రిలో ఆయన మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. తల్లికి వందనం గత ఏడాది విద్యార్థులకు బకాయిలు ఉన్నారని పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందరికీ తల్లికి వందనం నిధులు జమ చేయాలి, లేదంటే వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని ఆయన స్పష్టం చేశారు. 50 ఏళ్లు దాటిన మహిళలకు పెన్షన్ ఇస్తానన్నారు. మహిళలకు 18,500 రూపాయలు అందిస్తామన్నారు. ఎక్కడ ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. నిరుద్యోగులకు భృతి ఎక్కడ ఇచ్చారని నిలదీశారు. రైతులకు పెట్టుబడి సాయం ఎక్కడ మంజూరు చేశారో చెప్పాలన్నారు. సూపర్ 6 పథకాలు ఎలా పూర్తయ్యాయో చెప్పండన్నారు. గతంలో అమ్మఒడి నిధుల్లో 2,000 రూపాయలు తగ్గిస్తే విమర్శలు చేశారు. ఇప్పుడు ఎందుకు తగ్గించారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కూటమి అరాచక పాలన కొనసాగిస్తుందని విచారం వ్యక్తం చేశారు. పత్రికా కార్యాలయంపై దాడులు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే జరగడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో ఎంపీగా పనిచేస్తున్న రేణుకా చౌదరి లాంటి వ్యక్తి అత్యంత దారుణంగా మాట్లాడారని మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ రేణుకా చౌదరిపై ఎందుకు చర్యలు తీసుకోలేదన్నారు. రాజమండ్రిలో ఓ మైనర్ బాలికను స్థానిక ప్రజాప్రతినిధి అనుచరుడు లోబర్చుకుని మోసం చేశాడని ఆయన ఆరోపించారు. 8వ నెలలో అమ్మాయికి సిజేరియన్ చేయించి బిడ్డను బయటికి తీశారు. బతికున్న బిడ్డను చంపడానికి ఎవరికీ హక్కు ఉందన్నారు. 40 రోజుల పాటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదు. కేసు నమోదు కాలేదు. జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు బాధితురాలను సంప్రదించారు. బాధితురాలు నా వద్దకు వచ్చిన తరువాత వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం సహకారంతో పోలీస్ కేసు నమోదు చేయించామని పేర్కొన్నారు. దళిత బాలికకు ఎంతో అన్యాయం జరిగితే మహిళా కమిషన్ ఎందుకు స్పందించలేదన్నారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర డీజీపీని కలుస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వం స్పందించి మోసం చేసిన వ్యక్తిని పట్టుకుని బాధితురాలికి న్యాయం చేయాలి. బాధితురాలికి సత్యదేవితో వివాహం చేయించాలన్నారు. ఇలాంటి అమ్మాయిలు రాజమండ్రిలో చాలామంది ఉంటారని టీడీపీ నేతలు వ్యాఖ్యానించడం శోచనీయమన్నారు. ప్రజాప్రతినిధి పిఏ ఒక రౌడీ షీటర్. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత అతనిపై రౌడీ షీట్ తొలగించారని భరత్రామ్ ఆరోపించారు.
అంటే లాస్ట్ ఇయర్ బకాయి సుమారుగా 13,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాకీ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 89 లక్షల మంది విద్యార్థులకి 15,000 రూపాయలు చొప్పున బకాయి ఉన్నారనేది మర్చిపోబాకండి. మీరు ఆ డబ్బులు ఎప్పుడు తల్లుల అకౌంట్లోకి వేస్తూ ఉన్నారు, ఇది ప్రశ్నిస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిగా ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అంతమందికి కూడా ఖచ్చితంగా మీరు తల్లికి వందనం వేసి తీరాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
మహిళలకి నీకు 15,000 అన్నారు, 15,000 మాట పక్కన పెడితే 13,000 వేస్తున్నారని విన్నాను. మరి 18,000 ఏమైందని అడుగుతున్నా. మరి 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి కూడా 18,000 వేయాలి కదా సంవత్సరానికి, అంటే నెలకి 1,500. ఇది కాకుండా 50 సంవత్సరాలు దాటిన బీసీ ఎస్సీ మహిళలకి, మైనారిటీ మహిళలకి మీరు పెన్షన్ ఇస్తా అన్నారు 4,000 రూపాయలు. మరి ఎక్కడుంది? ఎక్కడ ఇస్తా ఉన్నారు? సూపర్ 6 ఎక్కడైపోయిందండి? సూపర్ 6 ఎక్కడైపోయింది? నిరుద్యోగులకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఎక్కడిచ్చారు? మరి సూపర్ 6 ఎక్కడైపోయింది? అలా ప్రారంభమే పూర్తిగా కాల, ఇంకా సూపర్ 6 అయిపోయింది, ఇంకెవరైనా మాట్లాడితే మీ నాలుక అని మింగేశారు.